నీ మందిరమును సమృద్ధి చేత మేము సంతృప్తి పొందుచున్నాను. వాక్యపు సమృద్ధి లేదని వంద యాక్టివిటీస్ పెట్టావా, భోగి మంటలు వేసావా చర్చిలో, మ్యూజికల్ చైర్ పెట్టావా చర్చిలో, ఏమిటా దరిద్రం అని అడుగుతున్నాను నేను. మీకు ఒక ఖరీదైన మాట చెప్తాను. God is love and the same time God is perfect also. తమాష కాదు, దేవుని ఎదుట మనం లెక్క చెప్పాల్సి ఉంటుంది నాన్న. ఛాన్స్ వస్తే హడావుడి చేసి చెలరేగిపోయి వెళ్ళిపోతే అవ్వదు ఇక్కడ. పాట అయినా, ప్రార్థన అయినా, వాక్యమైనా, పరిచర్య ఏదైనా సరే వాడబడిన దానికి పది శాతం మార్కులు ఉంటాయి, క్యారెక్టర్కే తొంభై శాతం మార్కులు ఉంటాయి. తమాష కాదు ఎవరికైనా సరే. నేను అద్భుతంగా ప్రసంగం చేస్తే పది మార్కులు పడతాయి, అద్భుతంగా బతికితే తొంభై మార్కులు పడతాయి. That is the reason Christianity or ministry is not a performance on a platform, it's your life. అందుచేత ఈ సంగతులు సీరియస్గా తీసుకోమని కోరుతున్నాను. ఏదో ఒక దేవుడు అనుకోలేదుగా మనం, ఏదో ఒక నామం అనుకోలేదుగా, ఏదో ఒక గ్రంథం అనుకోలేదుగా, మరి ఏదో ఒక బోధ ఏంటి, ఏదో ఒక సంఘం ఏంటి? చర్చికి వెళ్తే ఎట్టుండో తెలుసా? విందుశాలకి వెళ్ళినట్టుండాల. హల్లెలూయా. అంత సమృద్ధి.